Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈ రోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శశి ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, త్రయోదశి ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. శ్రవణ నక్షత్రం సాయంకాలం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి ధనిష్టా నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తిరిగి ఈ రోజు రాత్రి అనగా రేపు తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి సూర్యోదయం తర్వాత కూడా అమృత ఘడియలు ఉన్న విషయాన్ని గుర్తించండి. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు ఆరు నుంచి పన్నెండు యాభై రెండు వరకు, వర్జము రాత్రి తొమ్మిది ఒకటి నుంచి పది ముప్పై ఒకటి వరకు, రాహుకాలం పన్నెండు పదమూడు నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. సూర్యోదయం ఆరు నలభైకి, సూర్యాస్తమయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. పండగ వాతావరణంగా చెప్పబడుతోంది. మంచి వ్యక్తులతో పరిచయము, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో వృద్ధి పొందుకోవడం, విద్యాభివృద్ధి పొందుకోవడం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం సాధించగలిగే అవకాశాలు, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో వృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి వృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, చేనేత, వస్త్ర, దర్జీ పని చేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో వృద్ధి పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలో మంచి అనుకూలవంతమైన వ్యాపార వృద్ధి, కొత్త భాగస్వామిని కలుపుకునే అవకాశాలు ఉన్నాయి. నూతన గృహయోగము, ధనలాభము, అలాగే గొప్ప వ్యక్తులతో పరిచయము, ఆనందకరమైనటువంటి సంపద, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, జ్యోతిష్య పండితులకి లాభాలు పొందుకోవచ్చు. అనుకూలవంతమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే సుదినంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారు కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, వస్తులాభం, వాహన యోగం, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, అన్యోన్య దాంపత్యము, ఆనందకరమైన జీవనము, మాతాపితృల సౌఖ్యం, ఆస్తి పంపకాల లాభాలు, నూతన స్థిరాస్తులను కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం వల్ల కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయవచ్చు. మంచి వ్యక్తులతో భాగస్వామిని కలుపుకోవచ్చును. వ్యాపారాన్ని విస్తరించేటువంటి అవకాశాలు ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, సినిమా రంగ వ్యాపారంలోను మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రాలలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు ఉన్నాయి. మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి వృద్ధి, సినిమా రంగ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి కూడా బాగా కనబడుతుంది. సోదరుల మధ్య అనుకూలవంతమైన శుభయోగాలు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్య విద్యాలాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి అనుకూలత, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అదృష్టాది ఆనంద యోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా వివాహ సంబంధ వేడుకలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా శుభయోగాలు. జ్యోతిష్య పండితులకు మంచి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తులకు అనుకూలవంతమైన శుభస్థితి. తప్పకుండా మీరు అనుకున్నది కార్యసిద్ధి పొందుకునే శుభయోగాలు. విదేశాల్లో కూడా మంచి స్థిరాస్తులు కొనుగోలు చేయడం, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చాలా మంచి శుభదినంగా చెప్పవచ్చు. నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనం కాస్త తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా అయితే మధ్యాహ్నం తదుపరి మీకు అదృష్టయోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, గొప్ప వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం. కానీ పొద్దున ఉద్యోగంలో నష్టము, లంచగొండలుగా పట్టుకోవడము, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీద మారడం, అయితే ఉద్యోగానికి రిజైన్ చేయాల్సిన అవసరం రావడం లాంటివి ఉన్నాయి. అలాగే అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు, ఉదయం పూట అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి. సాయంత్రం మళ్ళీ మంచి ఆరోగ్యవంతమైన శుభయోగాలు. అంటే పొద్దున అంటువ్యాధి సాయంత్రం పోద్దనకండే, పొద్దున అంటు రోగం వచ్చే వాళ్ళకి వేరు, సాయంత్రం ఇంతకు ముందు వారం క్రితం అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి మధ్యాహ్నం పూట నుంచి సంపూర్ణ ఆరోగ్యం. ఇలా మనం అర్థం చేసుకోవాలి తప్ప పొద్దున అంటువ్యాధి వస్తుందంట సాయంత్రం పోద్దంట అని జన అజ్ఞాన వేదికల వాళ్ళు మాట్లాడి మాట్లాడకండి. ఈ రాసినటువంటి కొన్ని వందల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి ఉదయం వరకు కొంతమందికి ప్రత్యేక అంటే ఇబ్బందికర వాతావరణం, మధ్యాహ్నం తర్వాత కొంతమందికి మంచి యోగం, ఉద్యోగ లాభం, ఉదయం లంచగొండగా పట్టుబడడం, మధ్యాహ్నం కొత్త ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, ఇలాంటి శుభ సంఘటనలు కొద్ది ఇబ్బందికర సంఘటన జరిగే అవకాశం. ఉదయం పూట నీటి ప్రమాదం ఉంది, సాయంత్రం పూట అనుకూలమైనటువంటి కొత్త ఈత కొలు లాంటి వ్యాపారం ప్రారంభం చేసే అవకాశం ఉంది. అటువంటి యోగం. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో ఉదయం పూటనే అగ్ని ప్రమాదం సంభవించే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఈ పరీక్షా సమయంలో విద్యా సంబంధమైన వాళ్ళు మీరు ఫీజు చెల్లిస్తేనే మేము హాల్ టికెట్ ఇస్తాం, మొత్తం ఫీజు చెల్లించాలి, లేదా మిమ్మల్ని ఇబ్బంది పెడతాం అని చెప్పేటువంటి వ్యక్తులు ఉంటారు. మీకు అరదండాలు తప్పకపోవచ్చు. మీ కాలేజీ పర్మిషన్ కూడా, అంటే మీ యొక్క ఉన్నటువంటి పర్మిషన్స్ అన్ని కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యా సంబంధ వ్యవస్థలో ఉన్నవారు తగు జాగ్రత్తగా ఉండే మంచిది. పిల్లల జీవితాలతో ఆట ఆడుకోకండి, ప్రమాదంలో పడతారు, జాగ్రత్త. అలాగే కళాకారుల, క్రీడాకారులు కూడా స్వదేశంలో మంచి పేరు ప్రతిష్టలు, విదేశాల్లో నష్టాలు పొందిన అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి ఉంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ, ఆర్థిక లాభాలు. ప్రశాంతమైనటువంటి శుభదినం, శుభజీవనం, ఆనందకరమైనటువంటి సంపద, వస్తులాభము, వాహన యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అత్యంత అనుకూలవంతమైనటువంటి ధనధాన్య వృద్ధిగా చెప్పబడుతోంది. రుణపీడ పరిహారాలు రోజు రాష్ట్రాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో మంచి మధ్యాహ్నం తదుపరి కొత్త వ్యాపారం ప్రారంభం చేసే శుభయోగాలు ఉన్నాయి. మత్స్యకారులు సముద్రం వెళ్ళవచ్చు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సినిమా రంగంలో మధ్యాహ్నం వరకు కొత్త సినిమా ప్రారంభం చేయడం మంచిది కాదు. ఆ తదుపరి మీ సినిమా వ్యాపారం ప్రారంభం చేస్తే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా సానుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. రుణపీడ పరిహారం, లోన్ సౌకర్యం కోసం మధ్యాహ్నం తర్వాత ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. వేద పండితులు, పురోహితులు ముఖ్యంగా మధ్యాహ్నం తదుపరి ఏదైనా డిబేట్లలో పాలు పంచుకుంటే మంచిదని చెప్పబడుతోంది. ఏదేమైనా భగవద్గీత పారాయణం ఒకటి నుంచి ఐదు అధ్యాయాలు చదవడం మీకు చాలా మంచిది, శుభాన్ని కలిగిస్తుంది. ఎవరికైనా డబ్బులు ఇచ్చే విషయంలో, అప్పులు తీసుకునే విషయంలో మధ్యాహ్నం తదుపరి మీరు అటువంటి ప్రయత్నం చేయండి, లాభాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి మధ్యాహ్నం వరకు జాగ్రత్తగా ఉండాలని తెలియజేసుకుంటూ భగవద్గీత ఐదు అధ్యాయాల వరకు పారాయణం చేయండి. ఎవరికైనా మినుములు, అలాగే అలసందలు అంటే బొబ్బర్లు దానంగా ఇవ్వడం వల్ల కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. karkataka rasi వారికి లాభయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, వివాహయోగం, అన్యోన్య దాంపత్యం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కుటుంబ వృద్ధి, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆకస్మిక ధన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనయోగం ఖచ్చితంగా ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా విద్య ఉద్యోగ, వ్యాపార స్థిరాస్తుల్ని కొనుగోలు చేసేటువంటి అనేక రకాల సౌలభ్యాలు పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. విదేశాల, స్వదేశంలో మంచి పేరు ప్రతిష్టలు, కళా క్రీడా సంబంధ విషయాలు అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. అదృష్ట యోగం, ఆకస్మిక ధన ప్రాప్తి, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షలు విజయం ఖాయం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మ లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి సమస్త శుభయోగాలు, దరిద్రముల నుంచి బయటపడుతున్నట్టే ఇవాళ ఒక మంచి శుభమైనటువంటి మార్పు, వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకోవడం, వివాహాదరిచ్చే తాంబూలాదులు అనుకూలతలు, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలంగా ఉండడం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, ఈవెంట్ వారికి, బోర్బావుతో వారికి కూడా లాభాలు పొందుకునే అవకాశాలు, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ మార్పు, భాగస్వామి వ్యాపారంతో అనుకూలత, నూతన వ్యాపార లాభం, అనుకున్నటువంటి చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ధనయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins వీటిలో లాభాలు పొందుకునే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ కూడా అనుకూలత, పట్టుదలతో కార్యసాధన, ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభాన్ని పనుకోవడం, తప్పకుండా అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, కుటుంబ సౌఖ్యం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యారాశి వారికి చాలా మంచి ఆలోచనల విధానం, వ్యవహార విజయం, ఆర్థిక లాభాలు, రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాన ప్రాప్తి, కళాకారులకి క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం, మంచి వ్యవహార విజయాన్ని పొందుకుంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తాడు. కోర్టు వివాదాలు సమస్యపోతాయి. విద్యా లాభం, ఉద్యోగ లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితి. ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు, మంచి ధనధాన్య వృద్ధి, ప్రశాంతత, ఆరోగ్య లాభాన్ని, మంచి ఐశ్వర్యాన్ని పొందుకోగలిగే శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో వృద్ధి పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభయోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కుటుంబ వృద్ధి, ఆస్తి పంపకాలు, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, వివాహ యోగ్యత, ఆనందకరమైన ప్రయాణాలు, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాల శ్రీనివాసం, విద్యా లాభాన్ని, ఉద్యోగ లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇది మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త భగవంతుని ఆరాధన చేస్తూ పెద్దవాళ్ల మాట, తల్లి మాట, భార్య మాట వినడం వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. తొందరపాటు చర్యలు చేసిన, అతి ఆవేశంలో ఉన్న నష్టాలు పొందుకుంటారు. మీ వస్తువుని ఎవరికి ఇవ్వకండి చాలు. అలాగే ఎవరికి పూచికత్తుకు సంతకాలు చేయకండి. పనికిరానటువంటి మాటలు ఎవరితో కూడా మాట్లాడకండి. లేని అనవసర వివాదాలకి తెరలేపకండి. ఈ ఆస్తి పంపకాల గురించి చర్చలు ఇవాళ చేయకండి. ఇవి మేము చెప్పిన విషయాలు కనుక మీరు పాటిస్తే ఈ రోజు మీకు అదృష్టం, లాభసాటి వ్యవహారం పొందుకున్నట్టే. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, సర్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా లాభాలు పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, విద్యాలయ, వ్యాయామ, chit fund finance, automobile, electronic, electric వ్యాపారంలోను లాభసాటి వ్యవహారం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణవిమోచనం, ఆనందకరమైన సంపద, విహారయాత్రలు, వినోదయాత్రలు, తీర్థయాత్ర చేసే అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, స్థిరాస్తుల్ని పొందుకోవడం, అలాగే ఈవెంట్స్ మేనేజ్ చేసే వారికి కూడా మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు. విద్యా లాభము, ఉద్యోగ లాభము, ప్రయాణ అనుకూలత, వాహన సౌఖ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చేటువంటి అవకాశాలు, చాలా మంచి శుభకర ఆనందాది అదృష్టయోగాల పరంపర కొనసాగుతుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి చాలా మంచి శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చును. ఏదేమైనా కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే అన్ని రకాల శుభయోగాలు పొందుకునే అవకాశం బలంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు తొమ్మిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సౌకర్యవంతమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ధనయోగం, ఐశ్వర్యము, ఆనందము, గొప్ప వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవి వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి పొందుకోవడం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలంగా శుభయోగాలు, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెర్ల వారికి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలత, share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉన్నాయి. పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ధనయోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. లోన్ సౌకర్యాన్ని పొందుకుంటారు. స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశాలు, నూతన వాహన యోగం, స్థలము గాని పొలము గాని కొనుగోలు చేసే అదృష్టయోగం కనబడుతోంది. ఈరోజు చాలా మంచి శుభయోగాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి అభివృద్ధి, share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల కూడా ధనప్రాప్తి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి కూడా మంచి ఆలోచనలు, గొప్ప వ్యక్తులతో పరిచయము, కుటుంబ సౌఖ్యము, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్య జీవనం, శుభకరమైన సంతాన ప్రాప్తి, విద్యార్థిని విద్యార్థికి మంచి లాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభకారకం, రైతన్నలకి పూలు పళ్ళు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. మంచి వ్యక్తులతో పరిచయాల వల్ల మీ వ్యాపారం ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం, అంటే వేరే రాష్ట్రానికి, వేరే దేశానికి కూడా మీరు మీ వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశం. తప్పకుండా మీకు విదేశాల్లో ఆర్థికాభివృద్ధి, నూతన గృహయోగము, విద్యాలాభం, ఉద్యోగ లాభం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆనందాభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి శుభకరమైన యోగంగా చెప్పబడుతోంది. ఈ విధంగా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారికి కూడా అదృష్టాది ఆనంద యోగాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి శుభయోగాలు. ధనవృద్ధి, కార్యసిద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ఆనందమే సుఖజీవనం. Chit fund, finance, automobile, electronic, electrical, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు. తప్పకుండా మీరు ఆర్థిక అభివృద్ధి, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అదృష్ట యోగాలు కూడా బలంగా కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తులు కూడా లాభవంతమైన శుభయోగాలు. వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు ఈ రోజంతా మీకు చాలా ప్రశాంతమైన ఆనంద యోగాల పరంపరగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారు ఇంకాస్త జాగ్రత్తగా ఉండక తప్పదు. ఎందుకంటే గత రోజు నుంచి మీకు, అంటే నిన్నటి నుంచి కూడా మీకు వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. ఇవాళ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. విద్యార్థిని విద్యార్థులు పూర్తి స్థాయి నిబద్ధత, ఏకాగ్రత వల్ల మాత్రమే మంచి పర్సెంటేజ్ పొందుకోవచ్చు. బెస్ట్ ర్యాంక్ కాదు కానీ పర్సెంటేజ్ పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. కాస్త ఎక్కువగా శ్రమ పడే ప్రయత్నం చేయండి. జన్మ జాతకాన్ని చూయించుకునే ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయండి. కళాకారులకి, క్రీడాకారులకి నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, దర్శక నిర్మాతలు మోసపోయే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెరువులకు ఇబ్బంది, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపార ముద్రణలో నష్టాలు పొందుకునే అవకాశాలు, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకును ఇబ్బందికర వాతావరణం చెప్పబడుతోంది. లేనిపోని అనవసర వివాదాలకి నెట్టివేయబడతారు. ఆస్తి పంపకాల అసమానతలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించే సూచనలు కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి నష్టకరంగా చెప్పబడుతోంది. లేనిపోని అనవసరపు ఆర్భాటాలు మీ కష్టాన్ని, నష్టాన్ని మిగిల్చే అవకాశాలు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం. ప్రైవేట్ సెక్టార్లో కూడా నష్టము, ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది. విదేశాలకి వెళ్లాలన్న మీ ఆలోచన ఇబ్బంది కలిగించవచ్చు. వీసా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులు విద్యార్థులు కానీ సమయపాలన, ఏకాగ్రత ఉంటేనే మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి, లేదా నష్టపోయే ప్రమాదం కనబడుతుంది. తస్మా జాగ్రత్త. అలాగే సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, రైతన్నలు, పూలు పలుకులు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెరువుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు. లేనిపోని అనవసరపు గొప్పల కోసం చేసే ఖర్చు మీకు నష్టాన్ని కలిగిస్తుంది. రైతన్నలు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. రసాయనాలు అధికంగా పిచికారి చేయకండి. సేంద్రియ ఎరువులు వాడే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈరోజు మీకు కష్టతరము, ఇబ్బంది, ఉద్యోగ నష్టం, విద్యా నష్టం, విదేశీయానం కూడా నష్టాన్ని కలిగిస్తుంది. విదేశాల్లో ఉన్న వారు బలవంతంగా స్వదేశానికి రావాల్సిన అగత్యం ఏర్పడుతోంది. జన్మ జాతకాన్ని తప్పకుండా చూయించుకునే ప్రయత్నం చేయాల్సిందిగా చెప్పబడుతోంది. వీరికి ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఐశ్వర్యము, ఆనందము. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు ముఖ్యంగా మంచి కీర్తి ప్రతిష్ట పొందుకునే అవకాశాలు ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రగతి పొందుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు విద్యా లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, వ్యాపార ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. స్వదేశంలో నూతన వ్యాపార భాగస్వామితో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ విజయం ఖాయం. వీసా సంబంధ అనుకూలతలు పొందుకోగలిగే అదృష్టయోగం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనందాది అదృష్టాది శుభయోగాల పరంపర పొందుకోవచ్చును. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి. సోషల్ మీడియా, శానిటరీ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారుడికి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, రైతన్నలకి అనుకూలమైన శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార ఆనందకరమైన కుటుంబ సౌఖ్యము, సత్సంతాన ప్రాప్తి పొందుకునే శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. దయచేసి మన ఛానల్ని పది లక్షల సబ్స్క్రైబర్స్కి తీసుకువెళ్ళాలన్నటువంటి మన సంకల్పం నెరవేరాలంటే మీ యొక్క సహాయ సహకారాలు చేయూతకు తప్పకుండా కావాలి. తప్పకుండా మరొక పది మంది చేత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.